బ్రెజిల్లోని ఒక గ్రామంలో ఒక చిన్న ఆసుపత్రిలో 14 ఏళ్ల బాలిక అన్నీ తీవ్రమైన నొప్పితో అత్యవసర విభాగానికి వస్తుంది. ఆమె తల్లి సోఫియా కూతురు నొప్పిని చూసి ఆందోళనలో ఉంది. ఇంట్లో ప్రయత్నించిన అన్ని చికిత్సలు విఫలమవడంతో వారు ఆసుపత్రికి వస్తారు. డాక్టర్ లీనా మొదటి పరీక్షలో అన్నీ శరీరంలో ఒక జీవి, పురుగు లార్వా ఉన్నట్లు గుర్తిస్తుంది. ఇది సంక్రమణకు కారణమవుతుంది. లీనా షాక్ అయినప్పటికీ ధైర్యంగా శస్త్రచికిత్స ద్వారా లార్వాను తొలగిస్తుంది. తరువాత సోఫియాకు కూడా అదే పరాన్నజీవి ఉన్నట్లు తెలుస్తుంది. వారు ఒక సరస్సులో ఈత కొట్టడమే దీనికి కారణమని తెలుస్తుంది. శస్త్రచికిత్స మరియు చికిత్స విజయవంతమవుతాయి, కాని సంక్రమణ ఆసుపత్రి సిబ్బందికి కూడా వ్యాపిస్తుంది. చివరికి అన్నీ మరియు సోఫియా బ్రతికిస్తారు. కాని ఈ సంఘటన వారికి జీవితం గురించి కొత్త అవగాహన మరియు కృతజ్ఞతను ఇస్తుంది. బ్రెజిల్లోని ఒక గ్రామంలో ఒక నిశ్శబ్దమైన చిన్న ఆసుపత్రిలో ఒకరోజు గొప్ప ఆందోళన క్షణాలు ప్రారంభమయ్యాయి. 14 ఏళ్ల బాలిక అన్నీ తీవ్రమైన నొప్పితో తన తల్లి సోఫియా చేతిని పట్టుకుని ఆసుపత్రి అత్యవసర విభాగానికి వచ్చింది. అన్నీ ముఖం కన్నీళ్లతో తడిసిపోయింది. నొప్పి కారణంగా ఆమె గట్టిగా అరిచింది. అమ్మా, ఇక నేను తట్టుకోలేను, చాలా నొప్పిగా ఉంది అని ఏడుస్తూ చెప్పింది. సోఫియా మనసు భయంతో నిండిపోయింది. అయినప్పటికీ కూతురుని ఓదార్చడానికి ప్రయత్నించింది. కాని ఆమె కూడా మనసు విరిగిన స్థితిలో ఉంది. ఇంట్లో అన్ని నొప్పిని తగ్గించడానికి సోఫియా ఎంతగానో ప్రయత్నించింది. వేడినీటి స్నానం, మందులు, ఇంటి చిట్కాలు ఏదీ ఫలితాన్నివ్వలేదు. నొప్పి ఎక్కువైనప్పుడు వేరే మార్గం లేక వారు ఆసుపత్రికి పరిగెత్తారు. ఆసుపత్రి రిసెప్షన్లో అలసిన ఒక నర్సు వద్ద సోఫియా వణుకుతున్న స్వరంతో చెప్పింది, నా కూతురికి చాలా నొప్పి, దయచేసి వెంటనే ఏదైనా చేయండి. నర్సు అన్నీని చూసింది. బాలిక ముఖం నొప్పితో తెల్లగా మారిపోయింది. ఆమె నిలబడలేకపోయింది. సమస్య ఏమిటి అని నర్సు అడిగింది. సోఫియా సమాధానమిచ్చింది. గంటల తరబడి ఆమెకు కింద నొప్పి ఉంది. ఇంట్లో అన్నీ ప్రయత్నించినా ఏదీ పనిచేయలేదు. ఇప్పుడు ఇంకా దారుణంగా మారింది. నర్సు వెంటనే లేచి, ఆందోళన పడకండి, ఇప్పుడే చూస్తాము అని చెప్పింది. ఆమె డాక్టర్ను పిలిచింది. ఇద్దరు నర్సులు స్ట్రెచర్తో వచ్చారు. అన్నీ ఏడుస్తూ అమ్మ చేతిని గట్టిగా పట్టుకుంది. అమ్మా, నాకు ఏమైంది? ఎందుకు ఇంత నొప్పి? అని భయంతో అడిగింది. సోఫియా కూతురు నుదుటిని నిమిరి, ఏమీ లేదు కూతురా, ఇక్కడ డాక్టర్ నిన్ను చూస్తాడు, అంతా సరిచేస్తాడు అని చెప్పింది. ఆసుపత్రిలో ఉన్న ఇతర రోగులు ఈ దృశ్యాన్ని జాలిగా చూశారు.
కొందరు ఒకరితో ఒకరు గుసగుసలాడుకున్నారు. నర్సు అన్నీని స్ట్రెచర్పై పడుకోబెట్టి పరీక్షా గదికి తీసుకెళ్ళింది. సోఫియా ఒక్క క్షణం కూడా కూతురు చేతిని వదలలేదు. వారు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. కాని కూతురికి సహాయం చేయడానికి ఏదైనా చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అప్పుడు డాక్టర్ లీనా గదిలోకి ప్రవేశించింది. ఆమె ప్రశాంతంగా, ఆత్మవిశ్వాసంతో ఉంది. నీ పేరు అన్ని కదా? సమస్య ఏమిటి చెప్పు అని లీనా సున్నితంగా అడిగింది. సోఫియా కళ్ళు చెమ్మగిల్లుతూ వివరించింది. డాక్టర్, నా కూతురికి గంటల తరబడి కింద నొప్పి ఉంది. ఎన్నో ప్రయత్నాలు చేసినా తగ్గలేదు. నాకు ఏమి చెయ్యాలో తెలియడం లేదు. లీనా శ్రద్ధగా విన్నది. ఆమెను ఇక్కడికి తీసుకొచ్చినది సరైన నిర్ణయం, సోఫియా. ఇప్పుడు నేను పరీక్షిస్తాను అని చెప్పింది. అన్నీతో లీనా చెప్పింది. కూతురా, నేను చాలా జాగ్రత్తగా చూస్తాను. ఏదైనా నొప్పి అనిపిస్తే చెప్పు, సరేనా? లీనా పరీక్షను ప్రారంభించింది. గదిలో పూర్తి నిశ్శబ్దం. లీనా గ్లోవ్స్ శబ్దం కూడా బిగ్గరగా వినిపించింది. అకస్మాత్తుగా లీనా ముఖం మారిపోయింది. ఆమె ఏదో చూసింది. అన్నీ శరీరంలో ఒక చిన్న కదలిక. లీనా షాక్ అయింది. ఆమె చేతిలోని సాధనం కింద పడిపోయింది. డాక్టర్, ఏమిటి అని సోఫియా భయంతో అడిగింది. అన్నీ ఏడుస్తూ, అమ్మా, ఆమె ఏమి చూసింది అని అడిగింది. లీనా ప్రశాంతంగా ప్రయత్నించింది. సోఫియా, అన్నీ, నేను ఏదో చూశాను. అది ఒక జీవి, ఒక పురుగు లార్వా. ఇదే నొప్పిని కలిగిస్తోంది. అన్నీ భయంతో కేకలు వేసింది. అమ్మా, నా లోపల ఏదో ఉందా? దాన్ని తీసేయండి. సోఫియా షాక్తో అడిగింది, ఏమిటి డాక్టర్, ఇది ఎలా? లీనా చెప్పింది, ఇది చాలా అరుదు, కాని ఆందోళన పడకండి. నేను దాన్ని తీసేస్తాను. అన్నీ, నీ ధైర్యం కావాలి, సరేనా? అన్నీ కన్నీళ్లు ఒడుస్తూ తల ఊపింది. లీనా మళ్లీ పరీక్షను కొనసాగించింది. ఆమె చూసింది ఒక పెద్ద లార్వా అన్నీ శరీరంలో సంక్రమణను కలిగించింది. లీనా శస్త్రచికిత్సకు సిద్ధమైంది. శస్త్రచికిత్స గదిలో అన్నీని పడుకోబెట్టారు. సోఫియా బయట వేచి ఉండవలసి వచ్చింది. అమ్మా, నన్ను వదిలివెళ్లకు అని అన్నీ ఏడ్చింది. నేను ఇక్కడే ఉన్నాను, కూతురా అని సోఫియా సమాధానమిచ్చింది, కళ్ళు చెమ్మగిల్లుతూ. శస్త్రచికిత్స గదిలో లీనా మరియు ఆమె బృందం చాలా జాగ్రత్తగా లార్వాను తొలగించారు. అది ఒక భయంకరమైన దృశ్యం. కదిలే పెద్ద పురుగు. అంతేకాదు, సంక్రమణ కూడా వ్యాపించింది. లీనా జాగ్రత్తగా అన్నింటినీ శుభ్రం చేసింది. శస్త్రచికిత్స పూర్తయిన తర్వాత లీనా సోఫియాతో చెప్పింది, అన్నీ ఇప్పుడు సురక్షితంగా ఉంది. మేము లార్వాను తీసేశాము, కాని సంక్రమణ కారణంగా ఆమెకు విశ్రాంతి అవసరం. సోఫియా ఉపశమనంతో కన్నీళ్లు పెట్టుకుంది. కాని అకస్మాత్తుగా ఆమెకు కూడా ఒక అసౌకర్యం కనిపించింది. డాక్టర్, నాకు కూడా ఏదో సమస్య అనిపిస్తోంది అని సోఫియా చెప్పింది. లీనా పరీక్షించినప్పుడు సోఫియాకు కూడా అదే లార్వా ఉన్నట్లు తెలిసింది. సోఫియా వివరించింది. కొన్ని రోజుల క్రితం మేము ఒక సరస్సుకు వెళ్లాము. అన్నీ అక్కడ ఈత కొట్టింది. నేను నీటి దగ్గర కూర్చున్నాను. నీరు అంత శుభ్రంగా లేదు. లీనా అర్థం చేసుకుంది. సరస్సు కలుషిత నీరే ఈ పరాన్నజీవికి మూలం. సోఫియాకు కూడా శస్త్రచికిత్స చేసి లార్వాను తొలగించారు. కాని సమస్య అక్కడితో ముగియలేదు. శస్త్రచికిత్సలో పాల్గొన్న ఇద్దరు డాక్టర్లకు కూడా సంక్రమణ వ్యాపించింది. ఆసుపత్రి సిబ్బంది భయపడ్డారు. అందరూ మాస్కులు, గ్లోవ్స్ ధరించారు. గదులను క్రిమిసంహారకంతో శుభ్రం చేశారు. ఒక డాక్టర్కు సంక్రమణ కారణంగా వేలు కోల్పోవాల్సి వచ్చింది. అన్నీ మరియు సోఫియా చివరికి బ్రతికారు. మందులు మరియు చికిత్స వారికి ఆరోగ్యాన్ని తిరిగి ఇచ్చాయి. కాని ఈ అనుభవం వారిని మార్చేసింది. మనం జాగ్రత్తగా లేకపోతే ఏదైనా జరగవచ్చు అని సోఫియా తరువాత ఒక స్నేహితురాలితో చెప్పింది. అన్నీ గతంలో ఈతను ఇష్టపడేది, ఇప్పుడు సరస్సులకు భయపడుతుంది. అయినప్పటికీ వారిద్దరికీ జీవితంపై కొత్త కృతజ్ఞతాభావం కలిగింది. మనం బ్రతికి ఉన్నాము, అదే ముఖ్యం అని సోఫియా చెప్పింది. ఈ కథను వారు ఇతరులతో పంచుకున్నారు. ఎవరూ ఇలాంటి దురనుభవాన్ని అనుభవించకూడదని ఆశించారు.